ఈరోజు మంత్రబలంలో శ్రవణ నక్షత్రం నాలుగు పాదముల వారికి కూడా ఏమిటి, మనం విశేషించి అనేకమైన యోగ భోగములు పొందడం కోసం మంత్రబలంలో చాలా విశేషమైనటువంటి పరిశోధనాత్మకంగా ప్రయాణం చేస్తూ ఉన్నాం. మన సమూహం అంతా కూడా బాగుండడం కోసం విశేషించి ఈ శ్రవణ నక్షత్రం నాలుగు పాదముల వారు కూడా శ్రీకైవల్య ప్రాప్తికి ఏం చెయ్యాలి అంటే, చాలామంది మనకు శ్రవణ నక్షత్రంలో తారసిల్లబడేవారు, తారసిల్లేవారు అందరూ కూడా ఒకటి అనుకుంటూ ఉంటారు. మనం ఏం చేస్తే శ్రీ కైవల్య పదంబు చేరుటకై, ఇక్కడ కైవల్య ప్రాప్తికై ప్రయత్నం చేసేటటువంటి వ్యక్తులు తక్కువ. నేను ఎంతకాలం ఉన్నా పాపీచిరాయు ఇలాగే ఉండాలనుకుంటాడు ప్రతివాడు కూడా. కానీ శ్రీకైవల్య పదము అంటే ఇక్కడ రెండు విషయాలు ఉన్నాయండి. మనం బాధ్యతల నుంచి తప్పుకోవడం ఒక పద్ధతి, బాధ్యతలను నెరవేర్చుకుని శ్రీకైవల్యం చేరడం ఒకటి. ఇలా భవబంధముల నుంచి విముక్తిని చేసే దిశగా శ్రవణ నక్షత్ర ప్రయాణం చేయటానికి శ్రవణ నక్షత్రం నాలుగు పాదముల వారికి కూడా విశేషించి ఒక అద్భుతమైనటువంటి మంత్రం ఈరోజు మనం చెప్పుకుంటున్నాం. శ్రీ అరిందమాయ నమః. అద్భుతమైనటువంటి మంత్రరాజమండి. ఇక్కడ శ్రవణ నక్షత్రం ఒక సంగతి చెప్పకావాలి చెప్పాలి. వీళ్ళు విష్ణు నక్షత్రమనో లేదా శ్రవించే నక్షత్రమనో మనం ఏదో దానికి వంద ఉపమానాలు ఉన్నాయి ఆ నక్షత్రానికి. ఇవన్నీ త్రోసిరాజని ఒక్క విషయం చెప్పుకోవాలి. వీళ్ళు రెండు అడుగులు వేస్తారు, రెండు పడవల మీద ప్రయాణం ఉంటుంది. వీళ్లకు ఇంట ఒక మాట బయట ఒక మాట ఉంటుంది. మీరు మళ్ళీ విరోధపడకండి వీళ్ళతో, అన్యదా భావించొద్దు. నేను మనస్సెరిగి మాట్లాడుతున్నాను. అలా అని వాళ్ళని చూసి జాలిపడాలి మనం. ఇప్పుడు పిల్లవాడు తప్పు చేస్తున్నాడు అనుకోండి, వాడికి తప్పు కాదండి, నక్షత్రం తప్పు, మీరు గమనించాలి. అంత మాత్రం మనం వాడిని శిక్షించామనుకోండి ప్రయోజనం ఏముంది? నక్షత్రం నడకలా ఉంది అంతే. అలా శ్రవణ నక్షత్రం కూడా ఇంట ఒక మాట బయట ఒక మాట ఉంటుంది. వీళ్ళ హృదయాన్ని తెలుసుకోవడం ఎవ్వరి వల్ల కాదు.
సముద్రం లోతెంతో వీడి మనస్సులో లోతంత, అంత ప్రమాదకరం వీళ్ళు. అంటే సమాజానికి వీళ్ళు మంచి చేస్తారా చెడు చేస్తారా అనేది పక్కన పెట్టేస్తే శ్రవణ నక్షత్రం నడకని మనం సన్మార్గంలో పెట్టడానికి ఈ మంత్రం చెబుతున్నాం. అంటే పైకి మీకు ఒక మంచి విషయాన్ని సూచన చేస్తున్నాను, లోపల మాత్రం అంతర్లీనంగా ఈ మంత్ర సాధన చేయటం వలన వీళ్ళ ప్రయాణం వేరే దారిలో పడిపోతుంది. సన్మార్గగామిగా వెళ్ళటానికి వీళ్ళని ఒక మంచి ఆకృతి చెక్కుతున్నాం ఈ మంత్రం ద్వారా. వీళ్ళు సిద్ధి పొందడం కోసం ఈ మంత్రాన్ని సాధన చేస్తే శ్రీ అరిందమాయ నమః చాలా మంచి మార్గంలోకి వీళ్ళు ప్రయాణం చేసేస్తారు. అప్పుడు ఈ రెండు కాళ్ల నడక, రెండు పడవల నడక, రెండు మాటల నడక, ఇంటా బయట నడక అన్నీ ఒకటే అయిపోతాయి. ఏమండి, మీరు గమనించవచ్చు వీళ్ళని. వీళ్ళు చాలా లోతు, వీళ్ళని పట్టుకోలేము. చిన్నగా వీళ్ళని ట్యూన్ చేయగలిగితే వాళ్ళు శుద్ధ స్ఫటిక సంకాశం. స్ఫటికం తెలుసా మీకు? ట్రాన్స్పరెంట్. ఏమండి, అద్దం ప్రతిబింబం లాంటిది కాదండి ఇది, స్ఫటికం అని వేరే ఉంటుంది. అలాంటి మనస్సులా వీళ్ళు పైకి కనబడతారు. లోపల దుర్భిణి వేసి వెతికిన వీళ్ళంతా తెలియదు మనకి. అందువల్ల వీళ్ళని పాలిష్ చేయటానికి, మంచి మార్గంలో నడపడానికి శ్రీ అరిందమాయ నమః చాలా బాగా పనిచేస్తుంది. వీళ్ళకి మీ ఇంట్లో నక్షత్రం వాళ్ళు ఉన్నా, శ్రవణ నక్షత్రం మిత్రులున్నా వాళ్ళకి ఈ మంత్రాన్ని చెప్పి, ఒరే బాబు ఇది చేసుకో, చాలా వృద్ధి ఉంటుంది మిత్రమా అని చెప్పండి. వాడు రెండు వేషాలు వేయడం మానేస్తాడు. ఏమండి బాబు, సాధన చేయండి.